మాజీ MP Vinod Kumar hot comments ఇప్పుడు బ్రేకింగ్ వార్త మీకు చూపిస్తున్నాం. టీఆర్ఎస్ ని బీఆర్ఎస్ గా మార్చి తెలంగాణతో ఉన్న పేగు బంధాన్ని తెంచుకున్నామంటున్నారు. అందులో తాను కూడా ఒక పాత్రధారిని అంటున్నారు వినోద్. బీఆర్ఎస్ పవర్ లో లేకపోవచ్చు కానీ పవర్ఫుల్ పార్టీ అంటూనే కేసీఆర్ తో మాట్లాడి తెలంగాణ అంశంతో పాటు ముడి విడిపోకుండా పార్టీని సన్నద్ధం చేస్తామన్నారు వినోద్.
లోపల మనం ప్రజల మధ్యలో ఉంటాం, పోరాటం చేస్తాం, మన అధికారాన్ని సాధిస్తాం. అది ఎవరు కూడా ఆపలేరు. మన పార్టీ కూడా ఇప్పుడు కేసీఆర్ గారు కూడా అందరితో మాట్లాడుతున్నారు, మళ్ళీ మాట్లాడతాము. నేను ఇవాళ పత్రికా ముఖం ద్వారా, ఆ పత్రికా మిత్రుల ద్వారా చెప్పదలుచుకున్న ఈ సందేశం ఏంటంటే, మన పేగు బంధాన్ని తెంచుకున్నాం మనం. దురదృష్టవశాత్తు మరి దాంట్లో నేను కూడా భాగమే. టీఆర్ఎస్ నుండి బీఆర్ఎస్ కు తీసుకుపోవడము నా ఉద్దేశాన్ని మళ్ళీ వేదిక ద్వారా కూడా నేను కేసీఆర్ గారు కోరుతున్నాను. మళ్ళీ తెలంగాణ అనేటువంటి ఒక అంశాన్ని మనం లేవనెత్తుతేనే మన ప్రజల మధ్య హృదయాల్ని మనం గుండెల నిండా ఉండగలుగుతాము. ఉద్యమకారులను తెలంగాణకి ఇక్కడ గాయమైతే స్పష్టంగా లేచి నిలబడి మనం పోరాటం చేసేది మనం.